నిజంగా చాలా ఆత్మీయులండి. వారి కోసం మా శారద మనసులో ఉన్నటువంటి మాటల్ని నా వ్రాత ద్వారా నేను రాయడం, ఆయనకి వినిపించడం సంతోషంగా భావించుకుంటున్నాను. శ్రీశాంతి స్వరార్చన కల్చరల్ ఈవెంట్స్ సౌజన్యంతో ఆత్మీయ సత్కార పత్రిక. శ్రీ కోటంరాజు మురళీకృష్ణ గారు 1962లో జన్మించారు. జన్మస్థలం సికింద్రాబాదు. తల్లిదండ్రులు సూర్యప్రకాష్ గారు, లోపాముద్ర గారు. తండ్రి గారు నాటకాలు వేసేవారు హాబీగా. మహామంత్రి తిమ్మరుసు, కుబేరుడు, జాంబవంతుడు మొదలైన ఎన్నో పాత్రలు వేసి మెప్పించారు. తల్లిగారు హార్మోనియం వాయించేవారు. 1989లో మురళీకృష్ణ గారి వివాహం రమాగారితో రంగరంగ వైభవంగా జరిగింది. వారికి ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలు, నాగదీప్తి, ఆదిత్య. మురళీకృష్ణ గారు కేంద్రీయ విద్యాలయ సెంట్రల్ స్కూల్ మొదటగా తిరుమలగిరిలో, తర్వాత బొకేరా, మన్మాడ్, నాగపూర్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, అలాగే గచ్చిబౌలి, హకీంపేటలో, బోధాన్ శివరాంపల్లి నేషనల్ పోలీస్ అకాడమీలో చేసి పదవీ విరమణ చేశారు. బ్యాడ్మింటన్, క్రికెట్, క్యారమ్స్ ఆడడంలో దిట్ట, క్రీడలన్నిటిలో ముందుంటారు. తబలా వాయిద్యంలో 6 సంవత్సరాల డిప్లొమా చేశారు. ప్రస్తుతం లక్ష్మీనగర్ సాయినాథపురం నందు ఎంకే స్టూడియో స్థాపించి ఎంతోమంది గాయని గాయకులకు అవకాశాలు ఇస్తూ ఆనందాన్ని పొందుతూ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. నిజంగా అండి, వారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిందే. తర్వాత మురళీకృష్ణ గారి గురించి ఇంకా చెప్పాలి అంటే, ఆ నల్లనయ్య శ్రీకృష్ణుడు మధుర మురళితో మతులు పోగొట్టినట్టు మన మురళీకృష్ణ గారు మాటతో మంత్రం వేసి స్నేహ మాధుర్యంతో కట్టేసి కల్మషం లేని హృదయంలో కలుపుకొని పాటంటే ప్రాణంలా వాగులా తన చుట్టూ ప్రవహింపజేస్తూ ప్రేమించకు రూపును ప్రేమించు మనస్సును అన్నట్లు అందరినీ మమైకం చేసి మానవత్వమే పరమార్థంగా ప్రసాదంగా భావించే మంచి మనిషి మన మురళీకృష్ణ గారు. భావనకందని సత్యాలను గుర్తించి అందంగా ఆనందంగా ఎలా జీవించాలో నేర్చుకొని చంద్రునికో నూలు పోగులా ఘంటసాల గారి పాటను అణువణువునా నింపుకొని కమ్మటి ముద్దపప్పు ఆవకాయతో అమ్మ కమ్మటి ముద్దలు కలిపి పెట్టినట్లు అందరినీ సంగీత ప్రపంచంలో కలిపి రకరకాల మనుషులను ఒక త్రాటిపై నిలిపి నడిపించే మణిదీపం మన మురళీకృష్ణ గారు. వేణువుతో ఆనాటి కృష్ణుడు మధురిమలు పలికిస్తే 1000 చందమామల చల్లదనంతో అపురూపమైన స్నేహ పరిమళంతో ఈనాటి మన మురళీకృష్ణ గారు మైమర్పిస్తూ ఉన్నారు. నిండైన విగ్రహం, నిర్మలమైన మనస్సు, పెరుగులో మాగాయ రుచి లాంటి కమ్మనైన వ్యక్తిత్వం, తన తన బృందం కలిసిమెలిసి ఉండి చిరునవ్వులతో ఉంటే చూసి కేరింతలు కొట్టే పసిబాలుడు మన మురళీకృష్ణ గారు. అటు పెద్దవారిని ఇటు చిన్నవారిని ఎక్కువ తక్కువ కాకుండా చూసే నేర్పు ఓర్పు కలిగిన అపర శ్రీకృష్ణ దేవరాయలు మన మురళీకృష్ణ గారు. అలాంటి మంచి మనిషి తనకు పరిచయం కావడం, పాటల ప్రపంచంలోకి తీసుకువచ్చి గుర్తించి గౌరవాన్ని అందించిన మురళీకృష్ణ గారి పట్ల చెప్పలేని అభిమానంతో, సంతోషంతో, ఎనలేని గౌరవంతో కళ్ళు చెమర్చి శారద గారు అందిస్తున్న అక్షరమాల మనసారా అందుకోవాలని కోరుకుంటూ మీ ప్రియ నెచ్చెలి శారద. స్వరాలతో అందరినీ చేర్చి కూర్చి మాల చేసిన మనసున్న మహారాజు మన మురళీకృష్ణ గారికి శ్రీశాంతి స్వరార్చన తరపున అనుబంధంగా ఆత్మీయంగా స్వర బాంధవ్య అనే బిరుదు ప్రదానం ఇవ్వడం ఎంతో ఆనందంగా అభినందనలతో ఇస్తూ ఉన్నామండి. వారికి సంతోషంగా భావించుకుంటూ, స్వర బాంధవ్య అంటే స్వరాలతో కూడుకున్న పాటల్ని ఆయన పాటల వల్లే మనందరినీ కూడా కలిపేసి స్వరంలో కలిపేసినట్టు చక్కటి రకరకాల రాగాలని స్వరాల్ని కలిపినట్టు మనందరినీ కలిపి ఎప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఉంటారండి. వారికి అందుకనే స్వర బాంధవ్య అని ఆ బిరుదు కరెక్ట్ బిరుదని నాకు అనిపించి నేను సెలెక్ట్ చేయడం జరిగింది.